అందరికీ నమస్కారం, welcome back to our channel. చాలా నెలల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం ఆరు వేల రూపాయలతో ప్రభుత్వం నిధులు జమ చేస్తుంది. ఈ వీడియోలో నాలుగు, ఐదు, ఆరు, పది ఎకరాలకి సంబంధించిన వాళ్ళకి భరోసా నిధులు ఎప్పుడు జమ కాబోతున్నాయి అనేది మార్చి నాలుగో తారీఖుకి సంబంధించిన కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు వీలైతే వీడియోని చివరకు చూడండి, తప్పనిసరిగా వీడియోలను లైక్ చేయండి. ఇక అప్డేట్లోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న. తెలంగాణ రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయాన్ని విషయానికి వస్తే రేవంత్ రెడ్డి గారు పంట పెట్టుబడి సాయాన్ని సక్రమంగా ఒక పద్ధతిలో విస్ జమ చేస్తున్నారా, లేదంటే కేసీఆర్ గారు గతంలో సరైన క్రమంలో జమ చేశారా? మొత్తానికి మీ అభిప్రాయం పంట పెట్టుబడి సాయం విషయంలో ఏ ముఖ్యమంత్రి సరైన విధంగా ఇచ్చారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ అప్డేట్లోకి వస్తే కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే rythu Bharosa ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించి దాన్ని ఆరు వేల రూపాయలుగా కుదించి ఇప్పటివరకు మూడు విడతలకి సంబంధించి మూడు ఎకరాల లోపు రైతుల ఖాతాలలో ప్రభుత్వం దాదాపుగా మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు జమ చేశామని చెప్పేసి చెప్తుంది. మిగతా వారికి ఎప్పుడు జమ చేయబోతున్నారు అనే విషయానికి సంబంధించిన అఫీషియల్ స్టేట్మెంట్ ఇక్కడ చూసుకోవచ్చు. మార్చి ముప్పై ఒకటిలోగా rythu Bharosa నిధులను జమ చేయబోతున్నామని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మొన్న వనపర్తి జిల్లాలో జరిగిన సమావేశంలో వారు ప్రస్తావించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తొమ్మిది వేల ఆరు వందల అరవై కోట్ల రూపాయల నిధులు అనేవి రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నామని చెప్పేసి కూడా వివరించడం జరిగింది. అయితే వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం rythu Bharosa కాకముందు రైతు బంధులో ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, కానీ ఇప్పుడు తొమ్మిది వేల ఆరు వందల అరవై కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేయబోతుంది. ఇందులో ఇప్పటివరకు మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు జమ చేసింది. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల కోట్ల నుండి ఐదు వేల కోట్ల రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో జమ చేయాల్సి ఉన్నది. వీటిని మార్చి ఐదో తారీఖు నాడు అంటే రేపు నాలుగు ఐదు ఎకరాలలో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను బదిలీ చేయనున్నట్లుగా తెలుస్తుంది. మార్చి పదో తారీఖు నాడు ఐదు ఆరు ఏడు ఎకరాలకి సంబంధించి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను జమ చేసే విధంగా ప్రణాళికను సిద్ధం చేసుకుంటుంది అనే తాజా సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa రాక పంట పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్న రైతులకి ఇది ఒక గుడ్ న్యూస్ అప్డేట్గా చెప్పుకోవచ్చు. మళ్ళీ rythu Bharosa పథకాన్ని ప్రభుత్వం పునఃప్రారంభించి రైతుల ఖాతాలలో ఆరు వేల రూపాయల నిధులను జమ చేయడానికి సిద్ధపడుతుంది అనేది ఈ సందర్భంగా మీరు ఈ స్టేట్మెంట్ని చూసి తెలుసుకోవచ్చు. సో ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు తెలియజేశాను. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో సమాచారం తెలియజేస్తాను కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.